దేశంలో కోవిడ్-19 ఉపరకం JN.1 కేసుల వ్యాప్తి క్రమంగా పెరుగుతోంది. ఇప్పటివరకు దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాల్లో 1013 కేసులను గుర్తించినట్టు అధికారులు వెల్లడించారు. తాజాగా ఉత్తరప్రదేశ్లో కూడా ఈ వేరియంట్ వ్యాప్తి చెందినట్టు ఇండియన్ SARS-CoV-2 genomics consortium సంస్థ వెల్లడించింది. ఈ సంస్థ విడుదల చేసిన గణాంకాల ప్రకారం ఇప్పటి వరకు కర్ణాటకలో అత్యధికంగా 214 కేసులు నమోదు కాగా, మహారాష్ట్రలో 70, కేరళలో 154, ఆంధ్రప్రదేశ్లో 189, గుజరాత్లో 76, గోవాలో 66, తెలంగాణ, రాజస్థాన్లో 32 కేసులు నమోదయ్యాయి. ఇంకా ఛత్తీస్గఢ్లో 25, తమిళనాడులో 22, ఢిల్లీలో 16, ఉత్తరప్రదేశ్లో 6, హర్యానాలో 5, ఒడిశాలో 3, పశ్చిమ బెంగాల్లో 2, ఉత్తరాఖండ్లో 1 చొప్పున కేసులు వెలుగులోకి వచ్చాయని అధికారులు తెలిపారు. మరోవైపు ఇటీవలి కాలంలో దేశంలో కోవిడ్ కేసుల సంఖ్య క్రమంగా పెరుగుతుండటం, అందులోనూ JN.1 ఉపరకాన్ని గుర్తించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. ఈ వేరియంట్పై నిరంతర నిఘా ఉంచాలని ఆదేశించింది. అయితే ఈ JN.1 ఉపరకాన్ని ప్రత్యేకమైన వేరియంట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇదివరకే వర్గీకరించింది. అంతేకాదు, దీని వ్యాప్తి వేగంగా ఉన్నప్పటికీ ముప్పు తక్కువేనని స్పష్టం చేసింది. అయితే దేశంలో ఈ ఉపరకం కేసుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొంటుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మాత్రం ప్రజలకు సూచిస్తోంది.